రాజస్థాన్ నుంచి బెంగళూరుకు కుక్క మాంసం దిగుమతి అవుతుందన్న ప్రచారంపై అధికారులు క్లారిటీ ఇచ్చేశారు. ఇది కుక్క మాంసం కాదని ప్రత్యేకంగా పెంచిన మేక మాంసంగా నిర్ధారించారు. అయితే బెంగళూరు రైల్వే స్టేషన్లో పట్టుబడిన ఇరవై ఏడు వేల కిలోల మాంసం కుక్క మాంసమని, దీన్ని రాజస్థాన్ నుంచి దిగుమతి చేస్తున్నారని గోవధ నిషేధ ఆందోళనకారులు, జంతు ప్రేమికులు గళమెత్తారు. వెంటనే స్పందించిన ప్రభుత్వం ఆహార తనిఖీ బృందాలను రంగంలోకి దింపింది. శాంపిల్స్ తీసుకున్న అధికారులు ఫలితాలు విడుదల చేశారు. ఇందులో కుక్క మాంసానికి సంబంధించిన అవశేషాలు లేవని తేల్చారు. దీంతో ఆందోళనకు దిగిన వారిపై అధికారులు కేసులు నమోదు చేశారు. రాజస్థాన్ నుంచి బెంగళూరుకు కుక్క మాంసం దిగుమతి అవుతుందన్న ప్రచారంపై అధికారులు క్లారిటీ ఇచ్చేశారు. ఇది కుక్క మాంసం కాదని ప్రత్యేకంగా పెంచిన మేక మాంసంగా నిర్ధారించారు. అయితే బెంగళూరు రైల్వే స్టేషన్లో పట్టుబడిన ఇరవై ఏడు వేల కిలోల మాంసం కుక్క మాంసం అని, దీన్ని రాజస్థాన్ నుంచి దిగుమతి చేస్తున్నారని గోవధ నిషేధ ఆందోళనకారులు, జంతు ప్రేమికులు గళమెత్తారు. మొత్తానికి ఈ ఎపిసోడ్కి తెరపడినట్లయింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ టీవీ రావు అందిస్తారు. రావు గారు చెప్పండి.
చందు, బెంగళూరులో సంచలనం సృష్టించినటువంటి మాంసానికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పుడు క్లారిటీ అయితే కర్ణాటక ప్రభుత్వం ఇచ్చింది. బెంగళూరు రైల్వే స్టేషన్ లో కుక్క మాంసం దిగుమతి అవుతుంది, రాజస్థాన్ నుంచి భారీ మొత్తంలో ఇక్కడికి వస్తుంది అని చెప్పి గోవధ నిషేధ ఆందోళనకారులు అలాగే జంతు ప్రేమికులు ఇక్కడికి చేరుకుని ఆందోళన నిర్వహించారు. మరి ఆ తర్వాత పరిశీలన వెంటనే స్పందించినటువంటి కర్ణాటక ప్రభుత్వం దీనిపై ఫుడ్ సేఫ్టీ అధికారులను రంగంలోకి దింపింది. దింపిన వెంటనే వీరంతా కూడా ఈ మటన్ కు సంబంధించి ఏదైతే రాజస్థాన్ నుంచి బెంగళూరు రైల్వే స్టేషన్ లోకి దిగుమతి అయినటువంటి ఈ మాంసం ఈ మాంసానికి సంబంధించిన నమూనాలు దాదాపుగా ఇరవై ఏడు వేల కిలోల మాంసానికి సంబంధించిన నమూనాలన్నీ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు సేకరించారు. సేకరించిన మీదట ఇది గొర్రె మాంసమా, మేక మాంసమా, లేదంటే ఇది మటన్ లో డాగ్ మీట్ కలిపి విక్రయం చేస్తున్నారా అనేటటువంటి అంశాలపై కూలంకషంగా దీనిపై పరీక్షలు జరిపిన మీదట ఇప్పుడు ల్యాబ్ నమూనాలు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు విడుదల చేశారు. విడుదల చేసి బెంగళూరు ప్రజలు ఇప్పటి వరకు కూడా భయాందోళనలు, అలాగే పెద్ద ఎత్తున కుక్క మాంసం తింటున్నామా అనేటటువంటి ఆందోళన ఉన్నటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించి తొందరగానే క్లారిటీ ఇవ్వాలని ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేసిన మీదట ఇది కుక్క మాంసం కాదు, ఫస్ట్ గోట్ మాంసం, గోట్ మీట్ అనేటటువంటిది నమూనాలో నిర్ధారణ నిర్ధారించారు. మరి అధికారులు చెప్పిన మీదట బెంగళూరులో హోటళ్లలోకి భారీ ఎత్తున ఈ కుక్క మాంసమే దిగుమతి అవుతుందని ప్రచారం జరిగిన నేపథ్యంలో రెండు రోజులుగా సంచలనంగా మారింది. ఈ వార్త దేశవ్యాప్తంగానూ కూడా పెద్ద ఎత్తున వైరల్ అయినటువంటి అంశం. మరి ఈ నేపథ్యంలో ఎట్టకేలకు బెంగళూరు బెంగళూరులో దిగుమతి అయినటువంటి ఈ మాంసం తాలూకు నమూనాలు సేకరించిన కర్ణాటక ప్రభుత్వం ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇచ్చినటువంటి క్లారిటీతో ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. Chandu.
Right right Rao, thank you.